మీ కలర్ వేస్తున్నారమ్మా ఎగ్?
లేదు మేడం.
ఇక్కడ ఇవ్వరు.
బయట
ఎన్ని ఎగ్స్ ఇస్తారు? సైజ్ ఆఫ్ ఎగ్ ఏంటమ్మా?
మేడం, మామూలుగా బయట స్కూల్స్ వాళ్ళకి కలర్ ఇస్తారు మేడం. కలర్ ఉండదు మనకి ఎగ్ సప్లయర్స్తో చాలా ఇబ్బందిగా ఉంది మేడం. ఈ ఎగ్స్ కనుక మనం
ఎవరు సప్లైస్ ఇది?
గిరిజన వాళ్ళు మేడం.
గిరిజన వాళ్ళనా?
Government supply madam, through government.
ఇదేంటిది?
Dalda.
Dalda వాడతారా స్కూల్లో?
మేడం.
ఇది అంతే ఉంది, మొత్తం పౌడర్.
ఏ చూడు చూడు చూడు.
చూడండి అన్న. వద్దు అంటే కూడా ఏం కాదు మేడం, బిల్లులో పెట్టమని చెప్పినారంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారు. పిల్లలకి ఏమంటున్నారు మరి? ఎందుకున్నాయి ఇక్కడ అవి? ఏం తమాషాగా ఉందా? నాకేం తెలియదు అనుకుంటున్నారా? కూడా ఏం కాదమ్మా తీసుకొని బిల్లులో ఏమో అన్నాడు. అసలు నువ్వు తీసుకోవడం ఎందుకు? అది పిల్లల జీవితాలతో చెలగాటలు ఆడుతున్నారా, లేకుంటే మీ ఇళ్ళకి తీసుకుపోవడానికి ఇవన్నీ?
అట్లే ముందు తీసుకుపోతాం మేడం.
చేతికి తీసుకున్నాను.
పారేస్తాం.
పారేపించడానికి నువ్వు ఎందుకు తీసుకొని ఇక్కడ పెట్టావు? పారేసేదానికి ఇక్కడ ఎందుకున్నాయి అవి?
స్పెషల్ డై కింద యాపిల్స్ తెమ్మంటే అతను ఇప్పుడు వాళ్ళు యాపిల్స్ తెమ్మంటే చెప్పమ్మా దీని గురించి.
ఎలా తింటారమ్మా ఇవి?
బ్యాలెన్స్ పెట్టింది మేడం. యాపిల్స్ అంటే ఇది తెచ్చినారు.
కూలింగ్ చూసుకోవడానికి కూలింగ్ లేదు కదా, ఇది ఉంది కదమ్మా.
తీసుకో.
మీ కలర్ వేస్తున్నారమ్మా ఎగ్?
లేదు మేడం.
ఏందమ్మా ఇది?
పౌడర్ లేకపోతే
ఎట్లా ఇస్తారు అనుకున్నారు? దోశలకే కదా ఇవి.
ఇడ్లీ.
ఇడ్లీకి దోశ. ఏంటిది పొడి? వాళ్ళు ఇయ్యడమే ఇట్లా ఇస్తున్నప్పుడు మీరు ఎట్లా తీసుకో? June 20, July, August, September. ఇవన్నీ పారేసేకేనా ఇంకా? ఎప్పుడు వచ్చాయి ఇవన్నీ?
మార్నింగ్
పొద్దున వచ్చాయి.
గోంగూర పొద్దున.
వాడిపోకోకుండా.
వేసినారు మేడం, కవర్ వేసినారు, తీసేసినారు.
ఇప్పుడు తీసాను.
వాడిపోకుండా ఏంటి తీసుకోవడమే వాడిపోయిందని తీసుకున్నారు మీరు.
మేడం.
బాబా
అవసరమైతే వాడుకుంటాం మేడం.
ఏంటండి వీళ్ళు అవసరమైతే వాడుకుంటామని పెట్టుకున్నారంట, ఇవాళ డిస్పాచ్ అయినాయంట. ఇదైతే పిల్లలకి ఇవ్వమంటున్నారు. ఏ సెక్యూరిటీ?
మామూలుగా మనం సెక్యూరిటీస్ 5+1 వస్తుంది.
దీంట్లో వాటర్ రావాలి కదా.
అదంతా నిండిన తర్వాత మళ్ళీ 1 వరకు లంచ్ కదా మేడం, ఆ లంచ్ టైంకి వస్తాం. ఇట్లండి
ఫిల్టర్ క్లీనింగ్ ఎప్పుడెప్పుడు చేయిస్తారు?
చేస్తాం మేడం. వాళ్ళు అది వాళ్ళు టెక్నీషియన్స్
అది ఎప్పుడు చేయిస్తున్నారు అని అడుగుతున్నాను నేను.
వాళ్ళు ఎవ్రీ 3 మంత్స్ మేడం.
రిజిస్టర్ ఉందా?
నాడు నేడులో వాళ్ళు బ్యాగ్
ఇదేనా?
రిజిస్టర్
పైకి పైకి మేడం, పైకి ఎత్తండి మేడం.
కాదు, కాపీస్ దాంట్లో తెలుగు తెప్పిస్తాము, ఏం చెప్పగలుగుతాము.
సప్లై చేసి
తీసుకుని ఏమన్నా
ఏం పేరమ్మా ఆయన పేరు? రాజు రాజు.
రాజా నాకేమైనా చుట్టమమ్మా? ఎవరు ఏజెన్సీ ఎవరు, లేకుంటే ఎప్పటి నుంచి ఉన్నారు?
మేడం, ఇవి టెండర్స్ అన్నీ కూడా కలెక్టర్ అప్రూవల్తో లాస్ట్ ఇయర్ అయినాయి కదా మేడం, వాళ్ళే సప్లై చేస్తున్నారు మేడం. ఇతనికి ఎగ్ అనే అతను మాత్రం రెగ్యులర్గా తేకపోవడంతో మేమందరం మెమోస్ ఇష్యూ చేసాం మేడం. అతనికి మళ్ళీ నెక్స్ట్ అతనే ఇస్తున్నాడు మేడం.
ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇచ్చాం.
మెమో ఇష్యూ చేసిన తర్వాత ఎట్లా వస్తున్నారు?
ప్రతిరోజు కూడా ఏ రోజైనా కూడా అంటే అతను ఇప్పుడు నెక్స్ట్
మేడం, లాస్ట్ కండి
ఏం పప్పు అమ్మా ఇది?
ఆడుంది.
మేడంకి. మేడం. రమేష్ అన్న.
బియ్యం ఎక్కడి నుంచి తెస్తున్నారు?
Civil supply.
Side రండి.
నేను ఇక్కడ పోతాను.
దించమని.
మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో జూనియర్స్ పడకూడదనే ఆలోచన ఉంటుంది కదా. అవునా? నేను కూడా హాస్టల్లో ఉన్నాను, నాకు తెలుసు.
ఏం చెప్పండి, మీతో పని చేయించుకుంటారంట కదా ఇక్కడ.
ఓకేనా? ముందు నుంచి కూడా ఇదే
ఆ?
నిజం చెప్పాలి, మీరు చెప్పాలి నిజం.
మీరు పెద్దోళ్ళు, మీరు చెప్తేనే చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు రోజు రాను కదా నేను వచ్చినప్పుడు కరెక్ట్గా అన్నీ చెప్తే మీకు అన్నీ సెట్ చేసి వెళ్తాను. ఓకేనా? భయపడకూడదు, మీ రైట్ అది. నాకు మంచి మీరు ఎవరిదైనా పనులు చేయించుకుంటున్నారా ఇక్కడ? ఎవరైనా చేస్తారా స్టూడెంట్స్ ఇక్కడ పనులు? అన్నీ నో అంటున్నారు, భయపడొద్దు. నాకు కంప్లైంట్స్ వచ్చాయి, అందుకే వచ్చా. ఉప్మా ఎలా ఉంది? మళ్ళీ ఇంతమంది స్టూడెంట్స్కి మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు. అవునా? పురుగులు పురుగులు చట్నీ ఇస్తున్నారు, మాడిపోయిన పాల వాసనతో వచ్చి పెరిగేస్తున్నారు. అవునా కాదా? నిజమే కదా. అవన్నీ తెలుసుకునే వచ్చాను. అవన్నీ మీరు చెప్తే ధైర్యంగా నేను చేంజ్ చేపిస్తాను. మీరు ఎందుకంటే స్కూల్లో ఇది గర్ల్స్ హాస్టల్, 500 మంది దాదాపు పిల్లలు ఇక్కడ ఆడపిల్లలు చదువుకొని ఇక్కడ హాస్టల్లో ఉండే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము.
వంటశాలలో కూడా నాసరికమైన వెజిటబుల్స్, పప్పులు ఉప్పులు అన్నీ వైట్ పొడి వచ్చేలాగా పప్పులంతా. ఆ స్టాక్ అంతా కూడా ఎప్పుడు వచ్చిందంటే ఇవాళే వచ్చిందంట. మనం ఇవాళే వచ్చాం కూడా ఇన్స్పెక్షన్కి, పొద్దున స్టాక్ వచ్చింది. మీకు మీడియా రూపంలో కూడా అవన్నీ కూడా చూపిస్తాము. వెజిటబుల్స్ అన్నీ కూడా ఎండిపోయిన వెజిటబుల్స్, నాసరికంగా, అంటే పిల్లలకి ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం అనేది కూడా తెలియకుండా ఒక ప్రిన్సిపల్ ఇక్కడ నిర్లక్ష్యంగా ఈరోజు ఈ పాఠశాలను నడిపించడం చాలా బాధాకరం వేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ స్కూల్లో పిల్లలందరినీ కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. భోజనం దగ్గర కూడా మనము ఏంటి కంప్లైంట్స్ అని చూస్తే చాలామంది పిల్లలు కూడా అన్నంలో రాళ్ళు రావడము మాకు ఇబ్బందిగా ఉంది, మేము చెప్తున్నాము అని చెప్తా ఉన్నారు. పప్పులో కూడా ఏవి కూడా నాసరికంగా అయినా పప్పు వేస్తున్నారు కాబట్టి అక్కడ టేస్ట్ రావట్లేదు, ఉప్పు లేదు అనే పరిస్థితి వచ్చింది. ఉప్మా పెడుతున్నారు కానీ అది గట్టిగా ఉంటుంది, మేము తినలేని పరిస్థితి ఉంది. మేము చెప్పాం కానీ ఇప్పుడు చెప్తే భయం వేస్తుంది మేడం, మమ్మల్ని ఏమైనా అంటారేమో అని కూడా పిల్లలు భయపడతా ఉన్నారు. ఇక్కడ 5th standard నుంచి 10th standard వరకు ఇక్కడ ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉన్నారు. పిల్లలు కూడా భయపడకుండా ఈరోజు టీచర్స్ అందరినీ బయట పెడితే అప్పుడు ఇవన్నీ కూడా వెలుగులోకి రావడం జరుగుతూ ఉంది. ఉప్మా బాగాలేదు, పొంగల్లో ఇక్కడ డాల్డా వాడుతున్నారండి. అది ఏంటా అనేది నేను అడగడం జరిగింది. కానీ మేము వాడతామండి ఇక్కడ అని చెప్తున్నారు. ఘీ బదులు డాల్డా వాడుతున్నారు వాళ్ళు. అది డాల్డా ఖచ్చితంగా పిల్లలకి హానికరము. అది కూడా మేము డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాము. పిల్లలు వాడే భోజనాల్లో కానీ స్వీట్లలో కానీ దేంట్లో మామూలుగా చిన్న చిన్నగా బయట ఎక్కడన్నా ఇస్తారు కానీ ఇక్కడ పిల్లలకి ఆ టేస్ట్ కూడా నచ్చట్లేదు, అది గట్టిగా అవుతుంది, చల్లగా అయిపోయేసరికి అది బిగుసుకుపోయి మాకు టేస్ట్ కూడా తెలియట్లేదు అని కూడా చెప్తా ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు అయితే మాడిపోయిన పాలతో పెరుగు ఇవ్వడం వల్ల ఆ పెరుగు కూడా స్మెల్ వస్తుంది మేడం, మాకు తినే కూడా ఇబ్బందిగా ఉందని చెప్తా ఉన్నారు. ఇవన్నిటినీ కూడా అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ ఇన్స్పెక్ట్ చేస్తూ హాస్టల్లోకి వెళ్తే గర్ల్స్ హాస్టల్లో ఏ ఒక్క బాత్రూమ్కి కూడా బోల్ట్స్ లేవండి. కింద కమోడ్స్ అయితే ఇరిగిపోయి ఉన్నాయి. ఏంటా ఇది అని అంటే మాకు ఎలక్ట్రిక్ ఆయన పిలిస్తే రావట్లేదు, కాంట్రాక్టర్ మాకు వినట్లేదు, సంవత్సరం నుంచి మేము చెప్తా ఉన్నా వాళ్ళు పట్టించుకోవట్లేదు. నాడు నేడు బిల్లులు మాత్రం 3 లక్షల చిల్లర బిల్లులు వచ్చినాయి, అవి ఏమైపోయినాయమ్మా అని అంటే చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. దోబిఘాట్ దిమ్మెలు, పిల్లలు బట్టలు ఆరేసుకోవడానికి దిమ్మెలు కట్టించుకోవడానికి బిల్లులు పెట్టారు. ఆ బిల్లులు పెట్టారే, ప్లాస్టరింగ్ అయిపోయిందని బిల్లులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు దోబి అక్కడ పిల్లలు దిమ్మెలు చూసుకుంటే ఇరిగిపోయిన దిమ్మెలు, ప్లాస్టరింగ్ లేదు.
పిల్లలు వాళ్ళ స్కూల్ డ్రెస్సులు చింపుకొని తాళ్ళులాగా కట్టుకొని ఇవాళ అక్కడ బట్టలు ఆరేసుకునే పరిస్థితిని చూస్తాం. అంటే ఒక 8 ఎకరాలు ఉన్న స్కూలు అంబేద్కర్ గారి ఆశీస్సులతో ఇవాళ మన బిడ్డలకి మనం చదువు చెప్పాలన్న ఒక ఆలోచనతో గవర్నమెంట్ కూడా ఎన్నో మంచి ఎస్ఎంసి ద్వారా కూడా నిధులు అందిస్తూ ఉంటే ఇక్కడ ఆ నిధులన్నింటినీ కూడా దుర్వీర్యం చేసి ఇక్కడ ఉన్న స్థానిక పేరెంట్స్ కూడా చాలామంది కూడా కంప్లైంట్స్ చేయడం జరిగింది. పేరెంట్స్ వచ్చి ప్రిన్సిపల్కి ఏం చెప్పినా కూడా ఆవిడ పట్టించుకోలేకుండా ఒక మోనార్క్ లాగా ఇక్కడ ఈ స్కూల్ని నడిపించడము, పిల్లలు కూడా చాలా భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి. చాలామంది పిల్లలు కూడా నాతో పనులు చేయిస్తూ ఉన్నారు మేడం అని కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ మేము అవన్నిటినీ కూడా పరిశీలించాము. దయచేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము మెమో ఇమ్మని చెప్తా ఉన్నాము. ఎక్కడ కూడా నాసరికమైన మెటీరియల్ని కూడా తీసుకురావడము, సాంబార్ బాగాలేదన్నారు, పొంగల్లో ఉప్మాలో ఇచ్చే పచ్చడి కూడా నీళ్ళగా ఇస్తున్నారు మేడం, అది అసలు తిన్నట్టే కనిపించట్లేదు అని కూడా చెప్తున్నారు. చట్నీలో నాడు నేడు కింద నిధులు వచ్చినప్పటికీ కూడా మీరు ప్రమైసెస్ బేసిక్ జంగిల్ క్లియరెన్స్ లేదండి. అంత మంచి బిల్డింగ్, హాస్టల్ బిల్డింగ్లో కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మూసేసి ఉంది, పెద్ద డామెటరీ ఉంది. ఎందుకు మూసేశారు? 2 రూమ్స్ ఉన్నాయని అంటే పాములు వస్తున్నాయంట స్కూల్లోకి. పాములు, వర్షాలు పడినప్పుడు పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తూ ఉన్నాయి, అందుకే మూసేసాము. మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయకుండా, కింద గ్రౌండ్ లెవెల్ చేపించకుండా నిర్లక్ష్యంగా ఈ స్కూల్ని వదిలేసి ఇవాళ పిల్లల స్కూల్లోకి, హాస్టల్లోకి, రూముల్లోకి పాములు కూడా వచ్చే పరిస్థితిని ఇవాళ పిల్లలు మన దృష్టికి తీసుకొస్తా ఉన్నారంటే చాలా బాధేస్తూ ఉంది. దీన్ని వెంటనే మనము చర్యలు తీసుకోవాలని కన్సర్న్ డిపార్ట్మెంట్కి చెప్పాము. ఖచ్చితంగా ఇక్కడ ఇంత మంచి ప్రమైసెస్ ఉంది ఈ స్కూల్లో. ఇప్పుడే నాకు స్టేట్ లెవెల్లో ఆడిన త్రోబాల్ ప్లేయర్స్ ఇవాళ మనకి పరిచయం అయ్యారు. పిల్లలు కూడా ఒక 6 మంది పిల్లలు మన స్కూల్ నుంచి కూడా స్టేట్ లెవెల్లో ఆడడము, వాళ్ళకి మంచి సర్టిఫికెట్స్ రావడము, అదేవిధంగా అందులో అమ్మాయికి నేషనల్లో ఆడే అవకాశం కూడా రావడము మనతో షేర్ చేసుకోవడం జరిగింది. స్పోర్ట్స్లో కూడా ఎంతో టాలెంట్ ఉండి పిల్లలని ఎంకరేజ్ చేసే